ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భాద్రపద మాసం గణేశుని యొక్క ఆరాధన విషయాన్ని తెలుసుకున్నాం. అలాగే గ్రహణం గురించి, ఆ గ్రహణంలో చేయాల్సినటువంటి విధి విధానాల్ని తెలుసుకున్నాం. అలాగే శాంతి కోసం ఏ ఏ రాసుల వారు శాంతి చేసుకోవాలని తెలుసుకున్నాం. శాంతి చేసుకోలేనటువంటి వారికి ఎనిమిదవ తారీఖు రుద్రాభిషేకం జరుగుతుందని, అలాగే శాంతి ప్రక్రియలు చేసుకోలేనటువంటి వారికి నేను చేసుకునేటటువంటి శాంతి భాగంగా ఎవరైనా వారి రాశిని గ్రహణ దోషం ఉంటే వారికి నేను చేస్తానని చెప్పటం, దానికి స్పందించినటువంటి ఓ నలుగురే, ఎక్కువ మంది లేరు, ఓ నలుగురు మాత్రమే స్పందించి వారి యొక్క రాశి, గోత్రం, పేరు పంపించటం జరిగింది. ఇక ఈరోజు నేను చెప్పే అంశము మహాలయ పక్షం. ఈ మహాలయ పక్షం అనేటటువంటిది ఈ భాద్రపద మాసము పూర్ణిమ తర్వాత వచ్చేటటువంటిది మహాలయ పక్షం అంటారు. పక్షము అంటే పదిహేను రోజులని. అలాగే ఇక్కడ రెండు మూడు పదాలు ఉన్నాయి, మహా ఆలయ పక్షం అన్నారు, కలిపితే మహాలయ పక్షం అన్నారు. ఇక్కడ మహా అంటే ప్రత్యేకమైనటువంటిదితో కూడుకున్నది, పెద్దది అని అర్థం. ఇక ఆలయము అంటే మనకు అనేక అర్థాలు చెప్తారు. ఇక్కడ మనం చేసు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రళయకాలం వరకు ఉండేటటువంటి ధర్మాన్ని ఆలయం అంటారు. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి? ప్రతి అంటే మనం అమావాస్య నాడు పితృదేవతారాధన చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ భాద్రపద మాసంలో వచ్చేటటువంటి పదిహేను రోజులు చాలా విశేషంగా మనకు శాస్త్రాలు చెప్తాయి. ఇది ఇక్కడ మనం ధర్మాన్ని మాత్రమే పాటించాలి. ఇక్కడ నేను మీకు అనేకమైన కథలు చెప్పి మిమ్మల్ని భయభ్రాంతుల్ని చేయటం నా ఉద్దేశం కాదు. ప్రతి పురాణంలోనూ కూడా దీని ప్రస్తావన వస్తూ ఉంటుంది. పితృదేవతా ప్రస్తావన రాని పురాణం ఉంటూ ఉండదు. కనుక ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ ఎనిమిది నుండి అలాగే ఇరవై ఒకటవ తారీఖు వరకు ఉండేటటువంటి ఈ మహాలయ పక్షాన్ని విశేషంగా పితృశ్రాద్ధ కర్మలు చేస్తారు. అంటే తిలాతర్పణాలు, పిండ ప్రధానాలు ఇవి చేస్తారు. ఇది చేయటం మన ధర్మం ఇది. ఎందుకంటే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి భౌతిక సుఖాలన్నింటికి కారణం ఏమిటి? దేహమే కదండి. దేహం ద్వారానే ఆనందాన్ని అనుభవిస్తున్నాం, దేహం ద్వారానే ఆనందాన్వేషణ చేస్తున్నాం. మరి ఆనందాన్వేషణ చేసేటటువంటి ఈ దేహాన్ని ఇచ్చినటువంటి వారు పితరులు, పితృదేవతలు. ఈ పితృదేవతలు అనేటటువంటి వారు మనం ఏమనుకుంటామంటే ఇక్కడ ఒక మనకు ఒక సందేహం వస్తుంది. ఏమండి, మా వాళ్ళు గతించిపోయి చాలా సంవత్సరాలు అయింది కదా, మరి వారందరూ ఎక్కడ ఉంటారండి? వాడి మామూలు శరీరం లేదు కదా, స్వర్గంలో ఉంటారా నరకంలో ఉంటారా మనకు తెలియదు కదా. మరి అలాంటి పక్షంలో మనం ఇచ్చేటటువంటి ఈ పిండ ప్రధానాలు, తిలాదానాలు ఇవన్నీ కూడా ఎవరికి చెందుతాయి అని ఒక ప్రశ్న వస్తుంది. ఇక్కడ మనకు పితృగణము అనేటటువంటి ఒక గణము ఉంది. ఈ గణములు వచ్చి నలుదిశలా వ్యాప్తి చెంది ఉన్నాయి. ఏకత్రశంతి పితృగణాహ అంటారు. అంటే వీళ్ళు మొత్తం కూడా ముప్పై మూడు అని అంటారు. వారికి ఒక సమూహం ఉంది. అంటే ఇది ఒక డిపార్ట్మెంట్ అనుకోండి. మరణించినటు వ్యక్తి స్వర్గంలో ఉన్నాడా, నరకంలో ఉన్నాడా, లేదా మరి ఏదైనా జన్మ ఎత్తి ఉన్నాడా, ఆ జన్మ ఎత్తితే ఏ యొక్క జీవిగా ఉన్నాడు, పశుపక్షాదుల్లో ఉన్నాడా, క్రిమికీటకాల్లో ఉన్నాడా, లేదా మనుష్యత్వం లభించి ఉందా, ఈ యొక్క డీటెయిల్స్ ఉంటాయి చూశారు. ఇవన్నీ కూడా తెలిసినటువంటి వారు ఎవరంటే పితృదేవతలు. ఇప్పుడు నువ్వు వారిని ఉద్దేశించి చేసినటువంటి తర్పణాదులైతేనేమి, పిండ ప్రదానాలైతేనేమి, వాటిని వారు గ్రహించి నీ తాత ముత్తాతలు మీ వారు ఎక్కడైతే ఉన్నారో, ఏ రూపంలో ఉన్నారో ఆ రూపంలో వాడికి ఏ ఆహారం కావాలో, జలమైతే అందరికీ కావాలి, ఆ రూప ఆ ఇచ్చినటువంటి పిండప్రదాన్ని వారికి అనుకూలంగా మార్చి అందించేటటువంటి ప్రక్రియ ఎవరిది? పితృదేవత. అందుకని పితృదేవతల్ని ఆరాధించటం ధర్మం అన్నమాట. ఇక వీళ్ళు అగ్నిష్వాత్తు అనే ఒక గణం, వీళ్ళు తూర్పు దిశన ఆశ్రయించుంటారు. బర్హిషిత్ అనేటటువంటి ఒక గణము, వీళ్ళు దక్షిణ దిశలో ఉంటారు. ఇంకా అధ్యకుల అనేటటువంటి గణము పశ్చిమ దిశలో ఉంటారు. సోమకుల అనేటటువంటి గణము వారు ఉత్తర దిశలో ఉంటారు. ఈ నాలుగు దిక్కుల్లో ఉండేటటువంటి ఈ గణములకు ప్రభు ఎవరో తెలుసా? యమరాజు. ఎవరు? యమధర్మరాజు. బ్రహ్మ ఏం చేసినాడంటే, మహాభారతంలో మీకు వస్తుంది ఇది. బ్రహ్మ ఏం చేశాడు? సూర్యుణ్ణి, వరుణుణ్ణి, చంద్రుణ్ణి, అగ్నిని, విశ్వదేవతలను పితృగణాలతో చేర్చాడు ఆయన. మీరు కూడా పితృగణాల్లాగా అందుకోవాలి అని. మొత్తం వీరందరూ కలిపితే యాభై తొమ్మిది మంది పితృగణము. అంటే ఈ చరాచర ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క జీవుని యొక్క పుట్టుకలు ఏ ఏ జీవరాశుల్లో ఉన్నారన్న విషయం తెలుసుకునే డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది పితృగణ డిపార్ట్మెంట్. అందుకని వీరిని తలుచుకున్నామనుకో, అదే చెప్తారు, గిరివన దుర్గంబులందును గిరివన దుర్గంబులందును సరిదుత్తరణంబు నప్పుడు సరిదుత్తరణంబునప్పుడు శ్రాద్ధ విధి సమాచరణ సమయమున వీరిన్ పరికీర్తించిన యతుండు వడయు సుఖంభులు. మహాభారతం అనుశాసిక పర్వం తృతీయ శ్వాస నూట తొంభై మూడవ పద్యం ఇది.
తిక్కన గారు రాసినటువంటి. అక్కడ ఏం చెప్తున్నానంటే, ఏదైనా మనం పర్వతాలను అధిరోహించాల్సినటువంటి సమయంలో, యుద్ధానికి పోయేటప్పుడైతే మాత్రం, శ్రాద్ధ సమయాల్లో, కష్టం వచ్చినటువంటి సమయాల్లో ఈ యొక్క యాభై తొమ్మిది మంది పితృదేవతలను మనం స్మరిస్తే వారికి సుఖాలు లభిస్తాయ్యా. ఎందుకంటే శరీరం సుఖపడాలంటే పితృగణం ఉండాలి. కనుక వీరిని ఆరాధించటము అనేది ఈ యొక్క పక్షంలో, ఈ మహాలయ పక్షంలో జరుగుతుంది. అర్థమైందే? ఇక ఎలా చేయాలి అని అంటే, తర్పణాదులు ఇస్తారు. ప్రతినిత్యం చేసేటటువంటి వారు తర్పణాలు ఇస్తారు. ఎవరైతే చూడండి, తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు తర్పణాలు వాడివాడు, వాడు తండ్రి ఇచ్చుకుంటాడు. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు, తండ్రి ఉన్నాడు, తల్లి లేదు. అప్పుడు తల్లి లేనప్పుడు, అంటే తన భార్య లేనప్పుడు తర్పణం ఇచ్చే అధికారము తండ్రి ఇతనికి ఉండదు. ఎందుకంటే భార్య సమేతుడై ఉండాలి. కనుక అలాంటి వాళ్ళు ఈ మహాలయ పక్షంలో కుమారుడు ఏం చేస్తాడంటే, తొమ్మిదవ రోజు మహాలయ పక్షం ప్రారంభమైన నవమి నాడు వారి తల్లిని ఉద్దేశించి చేసేటటువంటి తర్పణ పిండ ప్రదానము వారికి చెందుతుంది. అర్థమవుతుంది కదా? కనుక ఇది చేయలేనటువంటి వారు, అయ్యా తిలా తర్పణాలు మేము చేయలేము, మాకు వెసులుబాటు లేదు అనేటటువంటి వారికి వారి తల్లిదండ్రులు చనిపోయినటువంటి తిథి ఉంటుంది కదండి, ఏదో నవమనో అష్టమనో పంచమనో సప్తమనో ఏదో ఉంటుంది కదా తిథి. ఆ తిథి నాడు అంటే మహాలయ పక్షంలో వచ్చేటటువంటి ఆ తిథి నాడు మీరు చేసినారనుకోండి, ఆ ఒక్కరోజు చేశారనుకో సంతోషం వారికి చెందుతుంది. లేదు విశ్వకళ్యాణాన్ని దృష్టిలో ఉంచుకొని, లోక కళ్యాణాన్ని దృష్టిలో ఉంచుకొని పదిహేను రోజులు చేసేటటువంటి వారు పుణ్యాత్ములు ఉన్నారు. ఇక నిష్ఠ దరిద్రుడు ఉంటాడు చూశాడండి, ఎవరు అసలు వారి వారి పేరుతో ఏదీ కూడా చేయలేనటువంటి వాడికి కూడా ధర్మశాస్త్రం ఒక విషయం చెప్తుంది. వాడికి వాడు ఏం చేయాలంటే అరణ్యంలోకి ఒక్కడే వెళ్ళిపోవాలి. ఏదైనా ఒక అరణ్యంలో, అంటే జనసంచారం లేనటువంటి, ఇప్పుడు అరణ్యాలు ఉన్నాయండి, ఉన్నా పోలేం కదా, జనసంచారం లేనటువంటి ప్రదేశానికి వెళ్ళి ముళ్ళ పొద ఉంటుంది కదండి, ఆ ముళ్ళ పొదను అలా హత్తుకొని కన్నీళ్లు కార్చి నేనేం చేయలేకపోతున్నానని చేతులు ఎత్తేయటమే. దాంట్లో పితృదేవతలు అయ్యో వీడు బాధపడుతున్నాడు చేయలేకపోతున్నాడని వారు వాడికి ఆశీర్వాదం ఇస్తారు.
అర్థమవుతుందా? ఈ పక్షమంతే కాదు, వీళ్ళు వీళ్ళు ఎప్పుడు దాకుంటారు ఈ పితృదేవతలు? అమావాస్య, ఆశ్వీజ అమావాస్య వరకు వాళ్ళు భూసంచారం చేస్తూ ఉంటారు. అందుకని ఆ రోజు సాగనంపేందుకోసమే మనం దీపావళి మహోత్సవం చేస్తాం మనం. అది అందరికీ తెలిసిన విషయం. ఆ సందర్భం వచ్చినప్పుడు నేను తెలియజేస్తాను. ఇప్పుడు అర్థమైంది కదా. ఇక అతి ముఖ్యమైనటువంటి విషయం ఇది రాసి పెట్టుకోండి. ఏమిటంటే ఈ నెల వచ్చేటటువంటి మహాలయ పక్షంలోనే పంతొమ్మిదవ తారీఖు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఇది బాగా గుర్తుపెట్టుకొని రాసుకోండి. ఈ మొత్తం పక్షం చేయలేనటువంటి వారు భాద్రపద మాసము కృష్ణపక్షము త్రయోదశి నాడు ఎవడైతే పితృశ్రాద్ధం చేస్తాడు, తిలాతర్పణాలు చేస్తాడు, వాడికి వెయ్యి సంవత్సరాలు వాళ్ళు పితృదేవతలు సంతోషంగా ఉంటారు అని మనకు ధర్మశాస్త్రం చెప్తుంది, పంచమ వేదం చెప్తుంది. ఇది గుర్తుంచుకొని ఆ రోజు చేసినారా మీ జన్మ ధన్యం. ఏవండి మాకు భోక్తలు లభించరు, భోక్తలు అందరూ ఎలాగ పోరు కదండి. అలాంటి వారు ఎలా చేయాలి, తర్పణాలు ఎలా చేయాలి అనేటటువంటి సంశయం ఉన్నప్పుడు స్వచ్ఛమైనటువంటి తేనె తీసుకొని నువ్వులు అందులో వేసి కలియబెట్టి ఆ మధుమిశ్రిత తిలము అంటే తేనెతో కూడుకున్నటువంటి నువ్వులతో తర్పణం ఇచ్చేవనుకోండి, మీకు పూర్తి శ్రాద్ధం, భోక్తలను తీసుకొచ్చి మీకు భోజనం పెట్టేవారు ఎంత సంతోషిస్తారో పూర్తి శ్రాద్ధం చేసినటువంటి ఫలితం మీకు దక్కుతుంది. అలా అయినా మీరు ఆచరించడం చెయ్యండి. మర్చిపోకుండా ఈ యొక్క పంతొమ్మిదవ తారీఖు గుర్తుంచుకొని ఈ సెప్టెంబరు ఆ ప్రక్రియ మీరు చేసి ప్రతినిత్యం కూడా మీరు ఈ శ్రాద్ధ కర్మలను చేసి తిలాతర్పణాలు చేసి పితృదేవతల్ని సంతోషపెట్టేందుకు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ పితృదేవతా సంబంధమైనటువంటి విషయాలు వచ్చే వీడియో అది కూడా చూడండి. వీడియో చూస్తానికి ఏం ఖర్చు అవుతుందండి? విషయాలు తెలుసుకోండి, ముందు చూడండి. ఆ విషయం మాకు తెలుసంటే నెట్టేయండి, లేదా మీకు తెలిసినటువంటి తెలియనటువంటి వారికి దాన్ని అందజేయండి, లేదా మీరే చెప్పండి.
కనుక ఈ యొక్క ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇటీవల నాకు ఈ యూట్యూబ్ మాధ్యంగా కొంత మార్పులు చేర్పులు చేసినారని పైనుంచే తెలుస్తుంది. అంటే నా వీడియో వస్తూ ఉంటుంది, వెనక ఇంగ్లీష్లో వస్తుంటుంది. అది నేను రాసేటటువంటి కొటేషన్ ఉంటుంది కదండి, ఇగో ఈరోజు ఏం రాస్తాను, మహాలయ పక్ష వైభవం అని ఉంటుంది, అది కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అందుకని మీరు చూసేటప్పుడు, మీ వీడియోని చూసేటప్పుడు దాన్ని మార్పులు చేర్పులు మీరు తెలిసిన వారిని అడిగి తెలుసుకోవచ్చు. ఎందుకంటే లాంగ్వేజ్ మార్చుకోవచ్చు అక్కడ. అది తెలిసిన పిల్లలు ఎవరైనా ఉంటే చెప్తారు దాన్ని. అలా తెలుసుకొని, అంటే కొంతమంది నాకు చెప్పినారు, స్వామి ఇంగ్లీష్లో వస్తుందమ్మా, అమ్మ నాకు ఇంగ్లీష్ పరిజ్ఞానం అంత లేదు, అదేదో యూట్యూబ్ వాళ్ళు చేసినటువంటి ఏదో విశేషం అయితే నాకు అర్థం కాలేదని నేను కూడా కొంతమందిని అడిగి తెలుసుకున్నాను. కనుక ఈ మహాలయ పక్షం ఈ వీడియో అయింది, మరొక వీడియో ఉంటుంది, దాన్ని కూడా మీరు గ్రహించి ఎలా చేయాలి ఏందనేది తర్వాత వీడియోలో నేను చెప్తాను. దీన్ని కూడా గ్రహించి అందరూ కూడా కుటుంబం మాకు శాంతిగా ఉండాలి, పితృదేవతల యొక్క అనుగ్రహం మా మీద ఉండాలి, మా గృహంలో ఎప్పుడూ కూడా సుఖశాంతులు ఉండాలి అనేటటువంటి వారు తప్పనిసరిగా ఈ మహాలయ పక్షాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అర్థమైందని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.